ఈ లోకంలో చదువుకోని వాళ్ళు చాలామంది ఉంటారు. వైద్యం అందని వాళ్ళు కోట్లలో ఉంటారు. ఇవన్నీ పెద్ద పెద్ద సమస్యలు కదా అనిపిస్తుంది. ఇదంతా మన చేతుల్లో లేదు అని మన దారిన మనం వెళ్ళిపోతూ ఉంటాం కదా. కానీ సాటి మనిషి కోసం తోచినంత చేసే ప్రతి పని ఈ సమాజాన్ని ఎంతలా మార్చేస్తుందో తెలుసా? దానికోసం ఓ చిన్న ఉదాహరణ చెప్పుకుందాం. ఉత్తరప్రదేశ్లో ఎక్కడో మారుమూల మాధోపట్టి అనే చిన్న ఊరుంది. ఇప్పటికీ ఒక డెబ్భై ఐదు గడపలు మాత్రమే ఉన్న గ్రామం అది. పెద్ద వస్తువులు ఏమన్నా కావాలంటే ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న jaunpur అనే పట్టణానికి వెళ్లాల్సిందే. సహజంగానే ఇలాంటి ఊళ్ళో చదువుకునే అవకాశాలు కూడా తక్కువ కదా. ఇక వందేళ్ల క్రితం సంగతి చెప్పేదే ఉంది. పంతొమ్మిది వందల పదిహేడులో అక్కడి పిల్లలకు ఎలాంటి చదువు లేకపోవడం చూసి భగవతి దీన్ సింగ్ అనే పెద్దాయనకి బాధ అనిపించింది. మగపిల్లలంటే ఎలాగోలా కాస్త దూరం వెళ్ళి చదువుకుంటున్నారు, కానీ ఆడపిల్లలకి ఆ అవకాశం కూడా ఉండటం లేదు. అందుకని తన భార్య శ్యామరతిని పిలిచి ఆడపిల్లలకి చదువు చెప్పమని అభ్యర్థించారు. అలా ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఇరవై రెండేళ్ల పాటు ఆ భార్యాభర్తలు ఊళ్ళో పిల్లలకి ఉచితంగా చదువు చెప్పారు. మొదట్లో ఆడపిల్లలకే అనుకున్న క్రమంగా వారి దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరికి ఆ దంపతులు చదువు చెప్పారు. ఇదంతా జరిగి దాదాపు వందేళ్లు గడుస్తున్నా ఇప్పటికీ శ్యామరతిని అభిమానంతో ఆ ఊరి ప్రజలు గురూజీ అని జ్ఞప్తికి ఉంచుకున్నారు. ఆవిడ పేరుతో ఓ స్కూల్ కూడా కట్టుకున్నారు. శ్యామరతి చేసిన సేవతో మాధవపట్టి ఊరి ప్రజలకి చదువు విలువ తెలిసింది. వీలైనంతగా చదువుకోవాలనే ఆసక్తి పెరిగింది. ఆ చదువుతో ఎంత ఎత్తుకు ఎదగవచ్చో ఆలోచించారు. అప్పుడు వారికి కనిపించాయి సివిల్ సర్వీస్ పరీక్షలు. స్థిరమైన ఉద్యోగం, మంచి పేరు, సమాజానికి సేవ చేసే అవకాశం అన్నీ ఇచ్చే ఈ పరీక్షలు రాయాలనుకున్నారు. దానికోసం ఎలాంటి ప్రత్యేకమైన క్లాసులు తీసుకోలేదు. తీసుకోవాలన్నా అక్కడేమి కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ కూడా లేవు. అయినా సరే శ్రద్ధగా సివిల్ సర్వీస్ పరీక్షలకి సిద్ధం కావడం మొదలుపెట్టారు. ఒకరి తర్వాత ఒకరు, ఒకరిని చూసి మరొకరు విజయం సాధించసాగారు. అలా ఒకటి కాదు, రెండు కాదు, ఉన్న డెబ్భై ఐదు ఇళ్ల నుంచి యాభై ఒక్క మంది ఐఏఎస్ స్థాయి అధికారులు వచ్చారంటే ఎంత ఆశ్చర్యమో కదా. అంతేకాదు, ఒకే కుటుంబం నుంచి నలుగురు అన్నదమ్ములు ఐఏఎస్ అందుకుని చరిత్ర సృష్టించిన సందర్భం కూడా ఇక్కడుంది. ఆ అన్నదమ్ముల్లో ఇద్దరు చీఫ్ సెక్రటరీ స్థాయిలో రిటైర్ కావడం విశేషం. వీరు మాత్రమే కాదు, ఇక్కడి నుంచి ఐఏఎస్లుగా ఎంపికైన ఎంతోమంది చాలా ఉన్నతమైన బాధ్యతల్ని నిర్వర్తిస్తున్నారు. కేవలం ఐఏఎస్లు మాత్రమే కాదు, ఇస్రో, ప్రపంచ బ్యాంక్ లాంటి ఎన్నో ప్రతిష్టాత్మక సంస్థల్లో ఇక్కడ వారు పనిచేయడం విశేషం.
అలాగని కేవలం ఈ ఊళ్ళో పుట్టి పెరిగిన వారే ఇలాంటి విజయాలు అందుకోవడం లేదు. ఇక్కడికి కోడళ్ళుగా వచ్చి చదువును కొనసాగించి సివిల్ సర్వీస్ పరీక్షలు రాసి ఆ సర్వీస్కి ఎంపికైన వారు కూడా ఉన్నారు. ఎందుకంటే ప్రత్యేకత ఆ ఊరి నీటిలోనో ఆహారంలోనో లేదు, అక్కడ ఉండే స్ఫూర్తిలో ఉంది, చదువు పట్ల ఉన్న గౌరవంలో ఉంది. అందుకే ఆ ఊరిని ias factory అని పిలుస్తారు. అలాగని అక్కడి కుర్రాళ్ళందరూ ఎట్టి పరిస్థితుల్లోనూ ఐఏఎస్లో లేకపోతే గొప్ప ఉద్యోగులు అయ్యి తీరాలన్న బలవంతం అక్కడ కనిపించదు. ఒకరిని చూసి మరొకరు సహజంగా స్ఫూర్తి పొందుతారంతే. ఒకే ఒక్క వ్యక్తి తీసుకున్న చొరవ ఆ ఊరిని కొన్ని తరాల పాటు ఎలా మార్చేసిందో, దేశానికి గర్వకారణంగా ఎలా చేసిందో చూశాం కదా. ఆ రోజున శ్యామ్రతి అన్న ఆవిడ ఎవరేమైపోతే నాకేంటి అనో, నేనేం చేయగలను అనో అనుకునుంటే నిరక్షరాస్యతలో మునిగిపోయిన ఓ సాధారణ ఊరిగానే మాధవపట్టి మిగిలిపోయేది. కానీ ఇప్పుడు మనవంతుగా చేసే ఓ చిన్న పని ఎలాంటి చైన్ రియాక్షన్స్కి, శాశ్వతమైన ఫలితాలకి దారితీస్తుందో చెప్పే ఉదాహరణగా నిలిచింది.